ఆయన నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
ఆపరేషన్ సింధూర్ జరిగింది కదా, సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచి జరిగింది. దీపావళి ఎప్పుడు జరుగుతుంది ఎప్పుడు జరుగుతుంది అని చూస్తుంటే ఇక్కడ రాత్రే జరిగింది. నేను అనుకుంటున్నా ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. ఆపరేషన్ సింధు జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఇంకా కూడా జరగాల, అట్నే యుద్ధం ఇంకా జరగాల. మనకు ఇరవై ఆరు మందిని టూరిస్టులను అన్యాయంగా చంపినందుకు వాళ్ళకు ఇరవై ఆరుకు వాళ్ళకు రెండు వేల ఆరు మంది రెండు వేల ఆరు వందల మంది ప్రాణాలు కూడా పోవాల్సి ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఇంకొకసారి భారతదేశం పేరు చెప్తేనే వణుకు పుట్టాల వాళ్ళకు. అంటే మాకు చేత కదనుకున్నారా, లేకుంటే మాకు దమ్ము ధైర్యం లేదనుకున్నారా, లేకుంటే మా దేశం ఆర్థిక పరిస్థితి తక్కువ ఉందనుకున్నారా, మా సైన్యం తక్కువ ఉందని అనుకుని చెప్పేసి మా దేశంలోకి వచ్చి చొరబడి మా వాళ్ళని చంపితే ఊరుకోవడానికి మనం ఏమైనా తక్కువ ఉన్నామా? ఇది india, ఇది భారతదేశం. ప్రేమతో ఉంటే ప్రేమతో ఉంటాం. మాకు తేడా చేస్తే గిట్ట అంతకు డబుల్ రెట్టింపు చేస్తాం. ఇంకా pakistan అనేది ఉండకుండా కూడా చేస్తాం తలుసుకుంటే గిట్ట. ఎందుకు అంటే మేము ఐక్యరాజ్య సమితికి లోబడి ఉంటున్నాం. ఎందుకంటే మాకు ఆత్మగౌరవము అన్ని ఉన్నాయి కాబట్టి ఎంత చేయాలో అంతవరకు ఉగ్ర ఉగ్రవాదుల వరకే దాడి చేసినాం. కానీ ఎవడైతే గిట్ట ఆ ప్రాంతంలో ఉన్నటువంటి pakistan వాడు ఎవడైనా కూడా భారతదేశంలో జరిగింది వాళ్ళకు తప్పు జరిగింది నిజంగా అని చెప్పేసి ఆ దేశంలో అన్న అందరూ అన్న రోజు నాడే మాత్రము ఈ యుద్ధం అవుతుంది తప్ప ఎవడైతే కూడా సివిలియన్ కానీ వాడు ఉగ్రవాది కానీ మిలిటరీ వాడు కానీ ఎవడు కానీ ఆ దేశపోడు ఎవడు కూడా ఇక్కడ జరిగింది వాళ్ళకి జరిగింది తప్పే అని చెప్పేంత వరకు కూడా యుద్ధం చేసి ఆ దేశాన్ని లేకుండా చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాం. ఇలా
సో దీంతో అయినా సరే pakistan గుర్తొస్తుంది అంటారా?
కంప రాకుంటే గిట్ట ఇలా తినడానికి తిండి లేదు, ఇప్పుడు వాళ్ళకు తినడానికి తిండి లేదు, ఏం లేదు. ప్రపంచ బ్యాంకుల దగ్గర అప్పడుకొని బతుకుతురు. ఇలా నీళ్లు మనం బంద్ చేసినాం. ఇలా ఇలాంటి ఇంకొకసారి ఇలాంటి పునరావృతం అయితే గిట్ట అసలు ఇంకా దేశం అసలు ఉండనే ఉండదు. అది
సో మరి ప్రపంచ దేశాలన్నీ కూడా మన దేశానికి సపోర్ట్ ఇస్తున్నాయి, ఈ ఆపరేషన్ సింధూర్ అనేది కరెక్టే అంటున్నాయి. సో దానికి మీరేమంటారు?
వందకు వంద పర్సెంట్ కరెక్టే. ఎందుకంటే ఇలా మన ప్రాణం తీసినప్పుడు మనం ఊరుకుంటామా? ప్రతి దాడి చేస్తాం కంపల్సరీ. అందుకే కూడా అమెరికా కూడా స్టేట్మెంట్ ఒకటి ఇచ్చింది, వీళ్ళు దాడి చేసారు కాబట్టి రిటర్న్ దాడిని గిట్ట మీరు గిట్ట చేస్తే గిట్ట బాగుండదు అని చెప్పి అమెరికా కూడా హెచ్చరించింది కంపల్సరీ. ఎందుకంటే అంటే మమ్మల్ని చంపంగా చంపితే తప్పులేదు, మీ మీద దాడి చేస్తుంది. ఆ దేశంలో ఉన్నటువంటి ఆ దేశ ప్రజలు కూడా ఉగ్రవాదులు ప్రోత్సహించి ఉగ్ర ఉగ్రవాదులు ఆ దేశం వాళ్ళు కూడా ఎక్కడ ఉగ్రవాదులు ఎవరికైనా ఏ దేశానికైనా ప్రమాదం కాబట్టి కంపల్సరీ ఆ ఉగ్రవాదులు అందరూ కూడా ఆ దేశం కూడా అంతం చేసినప్పుడు పాక్యమైన గౌరవం దక్కుతుంది తప్ప ఇలాంటి చిల్లర పనులు చేసి ఇలా ప్రజల్ని చంపమని చెప్పేసి మభ్య పెట్టి అది చేసి అది చేస్తారు. ఇంకోటి భారతదేశంలో ఉన్నటువంటి పాక్ ఆక్రమిత కాశ్మీర్ను కూడా మనం కంపల్సరీ మనం యాక్టిఫై చేసుకోవాలి. ఇదే సింధూరం లాంటి మొత్తము దాడి చేసి వాళ్ళని మన దేశంలో ఉన్నటువంటి యాక్టిఫై చేసిరో పాక్ ఆక్రమిత ప్రాంతాన్ని కూడా భారతదేశం తీసుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అంటే ఇక్కడతో ఇది అయిపోయింది అంటారా?
ఇంకా కొనసాగుద్ది అంటారా?
కొనసాగుతుంది షాంపీలు ఇప్పుడు నైట్ వరకు ఇంకా కూడా కొనసాగుతుంది, కొనసాగాలి. ఇంకా భయం పుట్టాలి వాళ్ళకు.
హాయ్ అన్న.
ఆ, అంటే రీసెంట్ గా మన భారత గవర్నమెంట్ ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసింది.
ఉమ్.
ఆ, దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఇది ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
అన్న ఫస్ట్ మోడీకి సెల్యూట్ అన్న, సీరియస్ చెప్తున్నా. మోడీ కూడా అనకూడదు, మోడీ గారు అనాలా. రియల్గా చెప్తున్నానా, రెండు వారాలుగా ప్రతి ఒక్కరూ మన మనమే ప్రతి ఒక్కరం మోడీని ప్రశ్నిస్తూనే ఉన్నాం. ఎందుకు సైలెంట్గా ఉన్నాం, ఎందుకు సైలెంట్గా ఉన్నాం, మనతో అన్ని అప్డేట్ మిసైల్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి అన్న. ఇదన్న మోడీ అంటే. రాత్రి రాత్రికి ఒకటి నుంచి నాకు తెలిసి ఒకటి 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 నుంచి అంటే పాకిస్తాన్లో ఒకటి నుంచి రెండింటి వరకు ప్రతి ఒక్కరికి కింద గజ్జ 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 వణికిచ్చిందన్న ప్రతి ఒక్కరికి. అంటే ఇప్పుడు కూడా మనం అంత చేసినాకైనా సరే మనం స్వీట్ వార్నింగ్ ఇస్తున్నాం. అంటే టెర్రర్ క్యాంప్స్ మీదనే మేము అటాక్ చేసినాం తప్పితే పాకిస్తాన్ మీద కాదు. జమ్మూ అండ్ కాశ్మీర్ ఆక్యుపైడ్ ప్లేసెస్లోనే టెర్రర్ క్యాంప్స్ ఉన్నాయి, దాని మీదనే చేసినామంటున్నాం. అంటే ఒకవేళ తోక జారిడ్చి మళ్ళీ వాళ్ళు ఇంకో ఇంకొకసారి మన మీదకి వచ్చిందంటే ఈ రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా ప్రపంచ పట్టికలో మాత్రం ఆ పాకిస్తాన్ అనే పిఓకే అనే మ్యాప్ అసలు కనిపించే ప్రసక్తే లేదన్న, గ్యారంటీ.
అంటే ఇప్పుడు ఈ సినారియోలో బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి సరిపోయింది. అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఏమయ్యేది అసలు?
అన్న అది మనం చెప్పలేమన్న, ఎందుకంటే ఇప్పుడు మన మోడీ గారికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అంటే రాహుల్ గాంధీని అడిగి అంటే ఏమున్నారు రాహుల్ గాంధీతో కూడా చర్చించే చేసిండ్రు కాబట్టి మన దేశం మీదకి వస్తే అందరం ఒకటే అన్న, ఏ గవర్నమెంట్ అట్లా ఏమి ఉండదు. మన దేశం మీదకి వస్తే అందరు ఒకటే అని మనం భావించాలి ఫస్ట్, ఇంకా మనకేం తెలియదు కాబట్టి మనం భావించాలి.
అయితే పాకిస్తాన్ కి చైనా సపోర్ట్ చేస్తుంది కదా, సో చైనా ఆర్మీ మనకన్నా స్ట్రాంగ్ ఆర్మీ అన్నమాట.
అవును అవును
అది మనకేమన్నా ఎఫెక్ట్ అయ్యిద్ది అంటారా?
అన్న, ఫరక్ కూడా పడదు అన్న, జాంట కూడా పడదు చెప్తున్నా. ఎందుకంటే చైనా రష్యా, మనకి రష్యా ఎట్లనో వాళ్ళకి చైనా అట్లా ఉండొచ్చు, మనకి యుఎస్ఏ కూడా ఉంది. అట్లాంటప్పుడు ఇంకోటి మనకి ఇప్పుడు పాకిస్తాన్కి అదేది మన చైనా కెనడా రెండు ఉన్నాయి, టర్కీ కూడా ఉంది అని అన్నారు కదా. ఎంతసేపు ఉన్నా వాళ్ళు వాడుకోవడానికి అన్న, వీళ్ళతో ఏం లేదు, వాళ్ళు ఎంతమంది ఉన్నా ఏం చేసినా ఏం చేస్తారు చెప్పన్నా. వాళ్ళు ఎంతసేపు ఉన్నా సరే వీళ్ళు బానిసత్వం వహించాలనుకుని చూసుకుంటారు చైనా వాళ్ళైనా సరే. మనతో చైనా ఇప్పుడు కూడా చైనాకు మనతో అవసరం ఉంది కాబట్టి నాకు తెలిసి ఈడితో ఆపుతారు అనుకుంటున్నా, బుద్ధి తెచ్చుకొని. ఒకవేళ ఆపకపోతే మాత్రం రెండు రోజుల్లో రెండు గంటల్లో ఖచ్చితంగా మోడీ ఏందో చూపిస్తాడు అన్న.
అయితే ఈ ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో అది గతంలో ట్వంటీ ఎయిటీన్ లో జరిగిన యూరి సర్జికల్ స్ట్రైక్ అంత సక్సెస్ అయితే అంటారా?
అవును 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 అన్న, దానికంటే రెండింతలు సక్సెస్ అవుతుంది అనేది. ఇది ఏంటంటే మాస్టర్ స్ట్రోకింగ్, అసలు పాకిస్తాన్ అనేది కనపడకూడదు అన్నట్టుగా చేయాలి, చేస్తున్నాడు ఇప్పుడు. అంటే మౌనంగా ఉన్నాడు కాబట్టి మనం ఇన్ని రోజులు మనం ఏం గెస్ చేయలేకపోయినా. మనకే ఫేక్ కొట్టి మోడీ గారు మనకే ఫేక్ కొట్టి వాళ్ళ మీదకి చూపించిందంటే నిజం చెప్తున్నా, రేపు పొద్దున మళ్ళీ రెండు మూడు రోజులు ఏదైనా అటు ఇటు జరిగితే మాత్రం ఖచ్చితంగా మోడీ ఏందో ప్రపంచం, నిజం చెప్తున్నా, ప్రపంచంలో ఎంత పెద్ద అంటే ఇప్పుడు మన చైనా, రష్యా, యూరోప్ ఆ కంట్రీస్ అన్ని ఉన్నాయి కదా, అవన్నీ మాట్లాడుకుంటాను మోడీ గారి గురించి ఆ రేంజ్లో చూపిస్తాడు ఏందనేది.
అయిందిగా రాత్రి పాకిస్తాన్కి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు కదా రాత్రి ఒకటిన్నర అప్పుడు. ఆ, మామూలుగా ఏకోజామున ఆరు గంటలకు సూర్యుడు ఉదయిస్తాడు. పాకిస్తాన్ వాళ్ళకి రాత్రి అర్ధరాత్రే సూర్యుడు కనిపించారు వాళ్ళకి. ఇది మోడీ గారి సత్తా ఈ రోజు పాకిస్తాన్కి తెలిసింది. ఎప్పుడు చూసినా కవింపు చర్యలు చేయడం పాకిస్తాను, ఏ మన దేశంలో దొంగసాటుగా చొరబడటం, ఆ, మొన్న అమాయకుల్ని చంపటం, అక్కడ ఆ, ఇరవై ఎనిమిది మంది అమాయకులను చంపటం, చంపి ఆ, బ- త- ఆమె కళ్ళ ముందు భర్తను చంపి ఆమెకి మీ మోడీకి చెప్పు కానీ వార్నింగ్ ఇవ్వటం. అందుకే ఇప్పుడు ఆ ఆడవ ఆడ మనిషి నుదుట తిలకం అంటే ఆ భర్తను చంపి ఆ నుదుటిమైన తిలకం ఆ, తెరిపి చెరిపేశారు కాబట్టి ఆ రోజు దానికి ఈ రోజు ఆపరేషన్ సింధూర్గా తీసుకొని ఈ ఈ ఆపరేషన్లో ఇద్దరు ఆ, ఆర్మీ కల్నల్గా ఆ, ఆ, సోఫియా ఖురేషి గారిని, అలాగే అండ్ వింగ్ కమాండర్గా వ్యోమికా సింగ్ గారిని పెట్టి, అంటే ఇద్దరిని లేడీస్ని ఈ యుద్ధ యుద్ధంలో మెయిన్గా అంటే వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలోనే యుద్ధం జరిగేటట్టు మోడీ గారు బ్రహ్మాండంగా వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో రాత్రి విజయవంతంగా పాకిస్తాన్ ఉగ్రవాదులను చాలా వరకు స్థావరాలు తొమ్మిది మట్టుబెట్టారు. అలాగే చాలా మంది కూడా రాత్రి ఉగ్రవాదులు చనిపోవడం జరిగింది.